నమస్తే T9 న్యూస్కి. ఎట్టకేలకు ఏప్రిల్ 23న స్కూళ్ళకి విద్యార్థులకి తెలంగాణ ప్రభుత్వము వేసవి సెలవులు అనౌన్స్ చేసిన విషయం అనేది తెలిసిందే. ఏప్రిల్ 23న వేసవి సెలవు అనౌన్స్ చేసిన తర్వాత తిరిగి మళ్ళీ ఈరోజు మళ్ళీ స్కూల్ రీఓపెన్ అయింది. కాబట్టి ఈ స్కూల్ రీఓపెన్ అయిన సందర్భంగా అసలు వాస్తవానికి ఎంతమంది స్టూడెంట్స్ ఇక్కడ స్కూల్ అటెండ్ అయిన సందర్భం ఉంది. రెండవది, ఇక్కడ స్కూళ్ళలో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంది, వాస్తవంగా ఇక్కడ బోధనా సిబ్బంది ఎంతవరకు ఉన్నారు, అసలు సిబ్బంది ఫుల్ఫిల్ ఉన్నారు లేదా, ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంది, అసలు వాస్తవంగా ఇక్కడ స్కూల్కి ఏమైనా సమస్యలు అనే దాని విషయంలో క్లియర్గా ఇక్కడ ఉన్నటువంటి ఆ మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ గారిని అడిగి ప్రత్యేకంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఈరోజు స్కూల్స్ రీఓపెన్ అయిన సందర్భంలో వాస్తవం ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ గారిని మేజర్గా ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, వాస్తవం ఇక్కడ ఉన్న బోధనా సిబ్బంది ఎంతమంది ఉన్నారు, ఫుల్ఫిల్ ఉన్నారా లేదా, ఆ వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి ఇంకా ఏమైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరమా, అదేవిధంగా స్కూల్స్ ఎంతమంది స్టూడెంట్స్ అటెండ్ అయ్యారు, రెండవది ఇంకా వీడు ఈసారి కొత్తగా ఈ అకాడమిక్ ఇయర్లో ఎంతమంది స్టూడెంట్స్ ఇక్కడ జాయిన్ అయిన సందర్భం ఉన్న విషయం క్లియర్గా ఒకసారి ప్రిన్సిపల్ అడిగే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే మేడం.
నమస్తే.
మేడం చెప్పండి, వాస్తవంగా ఇప్పుడు మనకు సుమారుగా 1 మంత్ తర్వాత స్కూల్స్ రీఓపెన్ అయింది. ఆ స్కూల్స్ రీఓపెన్ అయిన తర్వాత వాస్తవంగా ఈరోజు మొదటి రోజు కాబట్టి ఎంతమంది పిల్లలు ఇక్కడ స్కూల్కి అటెండ్ అయిన సందర్భం ఉంది. రెండవది, ఇక్కడ మనకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, మేజర్గా బోధన సిబ్బంది బోధించే వాళ్ళు ఫుల్ఫిల్గా మన దగ్గర స్టాఫ్ ఉన్నారా లేదా, ఒకవేళ స్టాఫ్ లేకపోతే మీరు ఎలాంటి ఆలోచన చేస్తున్నారు పిల్లలకు బోధించే విషయంలో, మేము ప్రైవేట్గా రిక్రూట్ చేసుకుంటున్నారా, లేకపోతే రెండవది ఇంకా మీరు కొత్త వాళ్ళు మీరు తీసుకునే అవకాశం ఉందా, అదేవిధంగా ఇక్కడ మనకు ఈ అకాడమిక్ ఇయర్లో ఎంతమంది పిల్లల్ని రిక్రూట్ చేసుకుంటారు, జాయిన్ చేసుకున్నారు, ఇంకా జాయిన్ చేసుకునే ప్రాసెస్ నడుస్తుందా, ఒకసారి టీంతో పంచుకోండి ప్లీజ్.
నమస్తే సార్. ఇప్పుడు మాకు 6th క్లాస్లో మేము నోటిఫికేషన్ వేసి మరి పిల్లలకు ఎంట్రన్స్ కండక్ట్ చేసి ఎగ్జామ్ తీసుకొని మేము మెరిట్ వైజ్గా పిల్లలకి ఇస్తాము. సో మరి అందులో 100 సీట్స్ ఉన్నాయి. సో ఆ యొక్క ప్రాసెస్ అనేది మాకు స్టార్ట్ అయ్యింది. పిల్లలు వస్తున్నారు, టీసీస్ ఇచ్చే వాళ్ళు ఇస్తున్నారు. సో ఆ విధంగా ప్రాసెస్ స్టార్ట్ అయింది. అండ్ 7th, 8th, 9thకి వచ్చేసరికి గత సంవత్సరంలో మిగిలిపోయిన సీట్స్కి మేము నోటిఫికేషన్ వేసినాం అనమాట. సో ఆ పిల్లలు కూడా వచ్చి వెళ్తున్నారు. ఇప్పుడు ప్రాసెస్ మీరు బయట చూస్తే మీకు తెలుస్తుంది.
ఓకే
అండ్ ఇంటర్మీడియట్లో కూడా మనకు 4 గ్రూప్స్ ఉన్నాయి.
ఎంపీసీ, బైపీసీ, సిఈసిఏ అని. సో ఎవ్రీ గ్రూప్కి 40 సీట్స్ మనకు ఉన్నాయి. సో అవి కూడా మనకు ఆన్లైన్ చేసుకున్నారు పిల్లలు. ఆన్లైన్ చేసిన మేము మెరిట్ లిస్ట్ కూడా వేసాము. మా టీచర్స్ అందరూ అంటే ఆ గ్రూప్కి సంబంధించిన టీచర్స్ అందరు కూడా పిల్లలకి ఇన్ఫార్మ్, పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేశారు. తర్వాత ఇప్పుడు కూడా మళ్ళీ కాల్ చేసి సెకండ్ టైం వాళ్ళకి ఎవరైనా రాకుండా వాళ్ళు అప్రోచ్ వస్తాము అని చెప్పి రాని పిల్లలకి మళ్ళీ మేము ఒక 2-3 టైమ్స్ కాల్స్ చేస్తూనే ఉన్నాము.
ఓకే.
మళ్ళీ ఒక మెసేజ్ కూడా మేము ప్రతి ఒక్కరికి కూడా వాట్సాప్ అంటే మన రెగ్యులర్ మెసేజ్ ఉంటుంది కదా, వాట్సాప్ కాకుండా రెగ్యులర్ మెసేజ్ పేరెంట్కి అందేటట్టుగా మేము గ్రూప్ వైజ్గా స్కూల్ తరపు నుంచి పంపిస్తున్నాము.
ఒక ఆన్లైన్లో అప్లై చేసుకున్న వాళ్ళకి ఎవరైతే సీట్ అలాట్ అయిందో ఇంటర్మీడియట్లో, అలాంటి వాళ్ళు కొంతమంది ఇక్కడ జాయిన్ కాని పరిస్థితులు ఉంటాయి. కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే ఆ వాస్తవంగా ఆన్లైన్ అప్లై చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి అలాంటి వాళ్ళకి ఇక్కడ సీట్ కావాలని అనుకుంటే ఏమైనా అవకాశం ఇస్తారా? Without
online చేయకుండా Offline పిల్లల్ని కూడా మేము అప్లికేషన్స్ తీసుకుంటున్నాం already.
yes. Okay
So అక్కడ మేము ఆ పిల్లల్ని మేము ఏం చేస్తామంటే కొంచెము రీడ్ అండ్ రైట్ అవన్నీ కొంచెం కొన్ని క్వాలిటీస్ మేము బేసిక్వి చూసి మేము తప్పకుండా తీసుకుంటాం.
yes. Okay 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 madam, ఇప్పుడు ఇక్కడ
ఆన్లైన్ చేయని పిల్లలను కూడా ఆఫ్లైన్గా మేము సీట్స్లను ఫిలప్ చేస్తాం.
ఓకే మేడం, టోటల్ ఇక్కడ మన మోడల్ స్కూల్లో ఎంత మంది స్ట్రెంత్ ఉన్నారు? వాస్తవంగా ప్రతి ఒక్క క్లాస్కి సంబంధించిన ఉపాధ్యాయులు క్లియర్ ఉన్నారా లేదా? ఏమైనా కొత్త రిక్రూట్మెంట్ చేసుకునే అవకాశం ఇంకేముందా?
అందరూ మాకు అందరు కూడా టీచింగ్ స్టాఫ్ ఉన్నారు.
Okay
regular staff మాకు 13 మెంబర్స్ ఉన్నారు.
okay
so కొన్ని హెచ్బిటీస్ అట్లా 8 మెంబర్స్ని మేము తీసుకున్నాము.
okay madam.
So మరి ఈ సంవత్సరము 2 వేకెన్సీస్ మాకు ఉన్నాయి.
Okay.
So అది కూడా మేము సోషల్ మీడియా ద్వారా అది పంపించాము. సో ఈ విధంగా ఉంది ప్రస్తుతం.
ఓవరాల్గా మనకు ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానివ్వండి, తర్వాత వచ్చేసి మిగతా ఈ స్కూల్ కాంపౌండ్ వాళ్ళు కానివ్వండి, తర్వాత వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి సరౌండింగ్ స్కూల్కి సంబంధించిన సరౌండింగ్ ఏరియాలో మనకి ఎలాంటి ఇబ్బందులు కానీ, అక్కడ పిల్లలకు అన్ని విధాలు. ఇప్పుడు ఇంకోటి మేడం, మేజర్గా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి చదువుకున్న పిల్లలకు మూత్రశాలలు క్లియర్గా ఉన్నాయా? వాటిని మెయింటైన్ చేస్తున్నారు కరెక్ట్గా?
మూత్రశాలలు ఉన్నాయి మాకు.
Okay
దాని క్లీనింగ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. మనకు అమ్మ ఆదర్శ కింద మేము తీసుకుంటున్నాము. మరి ఈ సంవత్సరం కూడా ఎప్పుడు గవర్నమెంట్ దాన్ని తీసుకోమని చెప్తే అప్పుడు మేము వాళ్ళని తీసుకుంటాము.
okay madam. Okay
and మనకు ముఖ్యంగా మాకు ప్లే గ్రౌండ్ అనేది ఉంది కానీ మేము ఉపయోగించుకోలేని పరిస్థితి. Because అక్కడ పెద్ద హిల్ లాగా ఒక రాక్ ఉన్నది.
okay madam.
ఆ గుట్టను క్లియర్ చేస్తే మాకు పిల్లలకు ఆటకి కూడా మంచి స్థలం ఏర్పడుతుంది. అండ్ ఇక్కడ కొంచెం ట్రాన్స్పోర్ట్కి కూడా మాకు రోడ్ ఫెసిలిటీ ఇక్కడ నుంచి ఇక్కడ కూడా లేదు. ఎందుకంటే ప్రతిసారి ఇప్పుడు కూడా మీరు చూడండి బయట మొరం వేయించాను, ఎందుకంటే అది వర్షం వచ్చినప్పుడు ఇలాగ కోసుకొని పోతుంది road.
Yes yes వాస్తవం.
ఇబ్బంది పిల్లలకు అంత రాక్ ఏరియా మొత్తం స్టోనే ఉంది ఈ ఏరియా మొత్తం
ఇప్పుడు స్కూల్ గ్రౌండ్ విషయంలో మీరు ఆ రాక్ అది ఏదైతే గుట్టలాగా ఉందో అది కంపౌండ్ వాళ్ళ అవతల ఉందంటారు, లోపల ఉందో?
లోపలనే ఉంది మొత్తం.
లోపల ఉంది. అది క్లియర్గా రిమూవ్ చేస్తే కనుక.
అది మొత్తం రిమూవ్ చేస్తే ప్లే గ్రౌండ్ బాగా అవుతుంది. కొంచెం ఇంకా సరౌండింగ్స్ చెట్లు కొంచెం అట్లా కూడా మేము ప్లాన్ చేస్తున్నాము.
Okay madam,
చెట్లు అయితే పెడతాము. ఆ గ్రౌండ్ ఒకటి మాకు క్లియరెన్స్గా అయితే చాలా బాగుంటుంది.
thank you madam. Sir మీరేమైనా మాట్లాడతారు వైస్ ప్రిన్సిపల్గా?
ఓకే, సో ఇదండి వాస్తవంగా ఈరోజు మనకు గౌరవ ప్రిన్సిపల్ మేడం గారు ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానివ్వండి, టీచింగ్ స్టాఫ్ విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదు, మాకు అంత ఫుల్ఫిల్ ఉందని చెప్తున్నారు. రెండవది మేజర్గా ఇక్కడ ఉండే విద్యార్థులకు ఆ ప్లే గ్రౌండ్ విషయంలో ఒక పెద్ద గుట్ట మాదిరి ఉంది కాబట్టి, అక్కడ పెద్ద స్టోన్ ఉంది కాబట్టి అది ఇక్కడ రిమూవ్ చేసి కనుక మాకు అది గ్రౌండ్ క్లియర్ చేస్తే చాలా బ్రహ్మాండంగా ఉంటుందని చెప్తున్నారు. రెండవది ఆ ట్రాన్స్పోర్ట్ విషయంలో క్లియర్గా ఇక్కడ నుంచి పై వరకు సీసీ బెడ్ లాంటిది కానీ తర్వాత రోడ్ లాంటిది వేస్తే అది వర్షం పడ్డప్పుడల్లా కంప్లీట్ కోతకు గురవుతుంది కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది చేసి మేడం T9 దృష్టి తీసుకొచ్చారు. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా మేము కూడా T9 తరఫున ఖచ్చితంగా ప్రభుత్వ అధికారికి విషయం తెలియజేస్తామని చెప్పుకుంటూ T9 న్యూస్తో బాలరాజ్, నారాయణపేట. Thank you.
Mouse పైన చేతి పెట్టండి అందరూ. మౌస్ పైన చేతి పెట్టండి.
సో ఇదండి ఇక్కడ వాస్తవంగా ప్రైవేటు స్కూళ్ళకి, కార్పొరేట్ స్కూళ్ళకి ఏమాత్రం తీసిపోకుండా ఈరోజు కంప్లీట్గా ఒక ప్రభుత్వ పాఠశాలలో ఇక్కడ విద్యార్థులు క్లియర్గా నేర్చుకోవడానికి కంప్యూటర్ సిస్టమ్, అదేవిధంగా కంప్యూటర్లు, అదేవిధంగా ఆ క్లాస్ రూమ్ వచ్చేసి కంప్లీట్గా చాలా మంచి ఒక క్రమ పద్ధతిలో బెంచ్లు కానివ్వండి, చాలా మంచి నాణ్యమైన బెంచ్లతో ఒక మంచి అందమైన బోర్డుతోటి క్లాస్ రూమ్ ఏర్పాటు చేయడము. అదేవిధంగా పిల్లలకి ఇక్కడ చదువుకున్న పిల్లలకు 10 యూనిట్ల బాత్రూమ్ ఒకటి ఆల్రెడీ, టాయిలెట్స్ ఒకటి ఆల్రెడీ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసిన సందర్భం అక్కడ. రెండవది పిల్లలు మధ్యాహ్నం కూడా భోజనం అనంతరము ఆ పిల్లలకు ఆ ప్లేట్స్ కడుక్కోవడానికి కానివ్వండి, తర్వాత అదేవిధంగా చేతులు కడుక్కోవడానికి క్లియర్గా ట్యాప్ సిస్టమ్ కానివ్వండి, ఈ కంప్యూటర్ సిస్టమ్ కానివ్వండి, కంప్యూటర్ రూమ్ కానివ్వండి, అదేవిధంగా లైబ్రరీ రూమ్స్ ఇక్కడ ఉన్న నాకు అందుబాటులో ఉన్నాయి. నేను ఏమంటున్నా అంటే మేజర్గా ప్రత్యేకంగా T9 నుంచి నేను ప్రత్యేకంగా నేను విజ్ఞప్తి చేసే విషయం ఏంటంటే తల్లిదండ్రులకి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న తల్లిదండ్రులు దయచేసి మీరు మీ పిల్లలని ప్రైవేటు బళ్ళకు పంపించేటటువంటి ఆలోచన పూర్తిగా విరమించుకోండి. ఎందుకంటే మనకు ప్రభుత్వ పాఠశాలలు ఇలాంటి అన్ని రకాల నాణ్యమైనటువంటి అన్ని రకాల ఎక్విప్మెంట్స్ మనకు ప్రొవైడ్ చేస్తుంది గవర్నమెంట్. కాబట్టి వీటి యొక్క నాణ్యమైన విద్యను అందించేటటువంటి ఆ అనుభవమైన గురువులు క్లియర్గా ప్రభుత్వ పాఠశాలలో ఒక గురువుగా ఒక ఉపాధ్యాయులుగా పనిచేసేటటువంటి ఉపాధ్యాయులు కానీ ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో వాళ్ళు క్లియర్గా ఉడబోతు ద్వారా ఒక మంచి టాలెంట్ తోటి చాలా కష్టపడి వాళ్ళు ఉద్యోగం కొట్టుకుంటారు కాబట్టి వాళ్ళ దగ్గర చాలా అన్ని విధాలుగా టాలెంట్ ఉంటుంది కాబట్టి పిల్లలను అన్ని విధాలుగా ముందుకు తీసుకుపోయేటటువంటి మంచి నాలెడ్జ్ వాళ్ళు పిల్లలకి ఇస్తారు. కాబట్టి దయచేసి తల్లిదండ్రులకు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసిందంటే మన పిల్లల్ని మనకి దయచేసి ఎక్కడ మీ పిల్లలను ఎక్కడ ప్రైవేట్ వాళ్ళకు పంపించేటువంటి ఆలోచనని చేయకుండా పూర్తిగా ఆలోచన విరమించుకొని ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలకు పంపించాలని కోరుకుంటూ T9 న్యూస్తో బాలరాజ్, నారాయణపేట్. సార్ చెప్పండి, వాస్తవంగా అడ్మిషన్స్ విషయంలో 6th to 10th వరకు కానివ్వండి, ఇంటర్మీడియట్ ఫస్ట్ సెకండ్ ఇయర్ కానివ్వండి, ఆన్లైన్ అప్లై అయిన తర్వాత ఆన్లైన్ అప్లై చేసుకున్న వాళ్ళకి మాత్రం ఇక్కడ ఇంట్రెస్ట్ ఉందా, లేదు ఆన్లైన్తో పాటు ఆఫ్లైన్ అవకాశం ఇస్తున్నారా? ఈ విషయంలో చాలా మంది పేరెంట్స్ అంతా చాలా మంది కన్ఫ్యూజన్ ఉన్నారు కాబట్టి విషయం క్లియర్ ఒకసారి చెప్పే ప్రయత్నం చేయండి.
నమస్కారం సార్. ఇక్కడ మనకు 6th to 10th వరకు మనకు గతంలో ఏప్రిల్ 27 తారీఖు ఎగ్జామ్ జరిగింది. అయితే దాంట్లో పాస్ అయిన వాళ్ళకు ఆల్రెడీ అడ్మిషన్ ప్రాసెస్ జరుగుతుంది. అయితే మనకు ఆల్రెడీ 6th to 10th vacant ఉన్న పోస్టులకు ఇక్కడ ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో కూడా ఇక్కడ అడ్మిషన్ తీసుకోవడం జరుగుతుంది.
ఓకే.
That ఇంటర్మీడియట్లో కూడా ఆన్లైన్లో అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు, ఆన్లైన్తో పాటు ఆఫ్లైన్ కూడా ఇక్కడ అడ్మిషన్ తీసుకోవడం జరుగుతుంది.
రెండవది hostels facility only inter first year second year వాళ్ళకైనా లేకపోతే 6th class నుంచి?
మ్యాక్సిమం మనకు ఇంటర్మీడియట్ వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం మనం హాస్టల్.
Okay okay okay.
Okay.
నమస్తే అండి T9 న్యూస్కి. వాస్తవంగా ఆ స్కూళ్ళు వేసవి సెలవుల అనంతరం ఈరోజు మళ్ళీ పాఠశాలలు తిరిగి తెరుచుకోవడం జరిగింది. ఈ విషయంలో ఈరోజు మొదటి రోజు కాబట్టి ఎంతమంది ఇక్కడ స్కూల్కి అటెండ్ అయిన పిల్లలు, వాస్తవంగా సిబ్బంది ఎంతమంది అటెండ్ అయ్యారు, సిబ్బంది ఎవరైనా అటెండ్ కాకుండా ఇంకేమైనా వాళ్ళ పనుల వాళ్ళు ఉన్నారా, లేకపోతే ఈరోజు మొదటి రోజు కాబట్టి ఖచ్చితంగా సిబ్బంది మొత్తం అందరూ ఫుల్ఫిల్గా హాజరైనారా లేదనే విషయం తెలుసుకుంటూ, అదేవిధంగా ముఖ్యంగా గుండుమాల్ మండల హెడ్ క్వార్టర్లోని ఈ యొక్క పాఠశాల ఏదైతుందో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల CPS స్కూల్. CPS స్కూల్ వచ్చేసి కంప్లీట్గా ఒక మోడల్ స్కూల్ ఇది. యాక్చువల్గా ఒక బెస్ట్ స్కూల్గా ఇక్కడ సెలెక్ట్ చేశారు కాబట్టి ఈ స్కూల్లో పిల్లలకు ఎలాంటి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, వాస్తవంగా ఎలాంటి వసతులు కల్పిస్తున్నారు, క్లాస్ రూమ్లు ఎలా ఉన్నాయి, రెండవది ఆ 10 యూనిట్స్ యొక్క బాత్రూమ్ అక్కడ కనపడుతుంది మనకు అసలు బాత్రూమ్, రెండవది ఆ పిల్లలకు కంప్లీట్గా కంప్యూటర్ సిస్టమ్ సంబంధించినటువంటి ఒక రూమ్ గిట్ల ఏర్పాటు చేశారు కాబట్టి ఇలాంటి విషయాలు క్లియర్గా మనము ఒకసారి అక్కడికి ప్రత్యక్షంగా లోపలికి వెళ్ళి ఆ కంప్యూటర్ రూమ్ చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బాత్రూమ్లు కానివ్వండి, ఆ క్లాస్ రూమ్లు కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ ఆ ట్యాప్స్ కానివ్వండి క్లియర్గా చూసి ఒకసారి మనం క్లియర్గా ఇక్కడ ఉన్న టీచర్స్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
అరే, మీ మౌస్ పట్టుకోండి, మౌస్.
వాళ్ళు ప్రొవైడ్ చేసారా? సుమారుగా 1 మంత్ తర్వాత మళ్ళీ స్కూల్స్, ప్రభుత్వ పాఠశాలలు రీఓపెన్ అయ్యాయి కాబట్టి ఈ ప్రభుత్వ పాఠశాలలు రీఓపెన్ తర్వాత వాస్తవంగా ఎంతమంది స్టార్టింగ్లో ఎంతమంది స్టూడెంట్స్ ఇక్కడ స్కూళ్ళకు అటెండ్ అయ్యారు? రెండవది మేజర్గా ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. వాస్తవం ఈ జిల్లా పరిషత్ హై స్కూల్ సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏముంది, వాళ్ళకు సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా, అదేవిధంగా బోధన సిబ్బంది పూర్తి స్థాయిలో ఉన్నారా లేదా అనేటటువంటి విషయాలపై క్లియర్ ఒకసారి మనం ఇక్కడ ఉన్నటువంటి హెచ్ఎం గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. సార్, సుమారుగా 1 మంత్ వేసవి సెలవుల తర్వాత మళ్ళీ స్కూల్స్ మళ్ళీ రీఓపెన్ అయినాయి. వాస్తవంగా ఈరోజు మొదటి రోజు కాబట్టి ఈరోజు ఎంతమంది పిల్లలు స్కూల్కి అటెండ్ అయినట్టుగా ఉంది కదా. రెండవది ఇక్కడ మేజర్గా మీకు సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా, స్కూల్కి సంబంధించిన సమస్యలు, ముఖ్యంగా మనకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంది, మేజర్గా బోధనా సిబ్బంది క్లియర్గా మనకు ఫుల్ఫిల్ ఉన్నారా లేదా అనే విషయం సార్ టీంతో పంచుకోండి సార్ ప్లీజ్.
ఇక్కడ ప్రస్తుతం మా పాఠశాలలో ప్రస్తుతానికి ఎలాంటి సమస్యలు లేవు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, స్టాఫ్ కానీ, ఫర్నిచర్ కానీ, ఎక్విప్మెంట్స్ కానీ, సైన్స్ ల్యాబ్ కానీ, కంప్యూటర్ ల్యాబ్ కానీ అన్ని విధాలుగా మాకు సఫిషియెంట్గా ఉన్నాయి. ఇంతవరకు అయితే, ఇంతకుముందు అయితే లేకుండే, గత సంవత్సరం ప్రభుత్వం మాకు కల్పించినటువంటి వసతులు సంతృప్తిగా ఉన్నాయి.
Okay sir.
సార్, వాస్తవంగా పిల్లలకు ప్రభుత్వంకి ఏమైనా ప్రొవైడ్ చేసినటువంటి బుక్స్ కానివ్వండి, యూనిఫామ్స్ కానివ్వండి, ఏమైనా ప్రొవైడ్ చేసారా?
యూనిఫామ్స్ డిస్ట్రిబ్యూట్ చేసేసాము, నోట్ బుక్లు ఇచ్చాము, టెక్స్ట్ బుక్లు ఇచ్చాము, బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నాము, మిడ్ డే మీల్స్ ఇస్తున్నాము, సాయంత్రం పూట స్నాక్స్ కూడా ఇస్తున్నాము.
ఓవరాల్గా ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలు ఇన్ని విధాలుగా ఇన్ని రకాల ఎక్విప్మెంట్స్ ఉన్న తర్వాత పేరెంట్స్ వచ్చేసి మరి అవగాహన లేకపోవడం అనుకోవాలా, లేకపోతే వాళ్ళకి డబ్బులు ఏమైనా ఎక్కువ అనుకోవాలా, ఎందుకు ప్రైవేట్ వాళ్ళకి పంపిస్తున్నారు, గవర్నమెంట్ ఎందుకు మొగ్గు చూపట్లేదు? దీని విషయంలో మీరు ఏమంటారు?
ఒకటి బాగా పబ్లిక్లలో ఏం నాటుకుందంటే ప్రభుత్వము హాస్పిటల్స్ కానీ ప్రభుత్వ స్కూల్స్ కానీ నమ్మకం లేదు. ఆ నమ్మకాన్ని కల్పించడానికి ఈసారి చాలా ప్రయత్నం చేశాము. ఈసారి తప్పకుండా ప్రతి స్కూల్లో అడ్మిషన్స్ పెరుగుతాయి.
ఓకే సార్.
అప్పుడు ప్రజలలో ఉన్నటువంటి ఆ నమ్మకాన్ని పోగొట్టడానికి బడిబాట అంటూ, సమ్మర్ క్లాసెస్ అంటూ అన్ని విధాలుగా మేము ప్రయత్నం చేశాము. తప్పకుండా మా రిజల్ట్ వస్తుంది అని మేము అనుకుంటున్నాం.
సార్, ఇప్పుడు మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హై స్కూల్లో టోటల్ ఎంతమంది స్ట్రెంత్ ఉన్నారు ఇక్కడ? ఆ స్ట్రెంత్కి సంబంధించి ఎంతమంది ఇక్కడ ఫ్యాకల్టీ మెంబర్స్ ఉన్నారు? ఆ ఫ్యాకల్టీ మెంబర్స్ ఈరోజు మొదటి రోజు కాబట్టి అందరు ఫుల్ఫిల్ అటెండ్ అయినారా లేదా?
అందరూ ఉన్నారు. ఈరోజు మాకు 422 స్ట్రెంత్ ఉంటుంది.
ఓకే.
ఇక్కడ 13 క్లాసులు ఉంటాయి. అన్ని క్లాసులకు సరిపోను అన్ని సబ్జెక్టులు అన్ని మంచిగా ఉన్న ఫిలప్ అయి ఉన్నాయి.
బ్రేక్ఫాస్ట్తో పాటు మధ్యాహ్నం లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు పిల్లలకి. ఓకే.
మధ్యాహ్నం లంచ్ ఉంటుంది, బ్రేక్ఫాస్ట్ మంచి మంచి పౌష్టికాహారమైనటువంటి బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నాము, మధ్యాహ్నం లంచ్ ఇస్తున్నాము, సాయంత్రం స్నాక్స్ ఇస్తున్నాము. పిల్లలకు లేచి స్నానం చేసి ముఖం కడుక్కొని రావటం ఒక్కటే వాళ్లకు ఉంది, వాళ్ళ బాధ్యత.
వాళ్ళ బాధ్యత.
ఉదయం 8:30 నుంచి సాయంత్రం 4:30 5 గంటల దాకా స్టడీ అవర్స్ ఉన్నప్పుడు 6 గంటల దాకా కూడా పెట్టుకొని పంపిస్తున్నాం.
Thank you sir. మీ యొక్క అమూల్యమైన సమాచారం టీ9తో పంచుకుని మేము చాలా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి వసతులు ఏవైతే ఉన్నాయో క్లియర్గా పిల్లలకు కావాల్సిన బుక్స్ కానివ్వండి, ఆ యూనిఫామ్స్ కానివ్వండి, అదేవిధంగా మార్నింగ్ టైంలో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, మధ్యాహ్నం లంచ్ కానివ్వండి, ఈ విధంగా టోటల్గా అన్ని రకాల వస్తువులను ప్రొవైడ్ చేస్తూ వాళ్ళకి అన్ని రకాల ఎక్విప్మెంట్స్ కల్పిస్తూ ముఖ్యంగా అన్ని రకాలుగా మంచి విద్యను అందించేటటువంటి అనుభవం ఉన్నటువంటి ఉపాధ్యాయులు, ప్రభుత్వ ఉపాధ్యాయులు వచ్చేసి క్లియర్గా వాళ్ళు అన్ని విధాలా కష్టపడి పైకి వచ్చి జాబ్ కొడుతున్నారు కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నాలెడ్జ్ని క్లియర్గా చాలా సఫిషియెంట్ నాలెడ్జ్ పిల్లలకి ఇచ్చేటటువంటి అవకాశాన్ని మరుస్తూ ఈరోజు తల్లిదండ్రులు కొంత అవగాహన లోపంతో పిల్లలను ప్రభుత్వ బడిలో చేర్పించకుండా ప్రైవేట్ బలపైన ఆశలు చూపడము, ప్రైవేట్ బడి వైపు మొగ్గు చూపడం అనేది చాలా ఒక బాధ్యతారహితంగా, రెండవది వాళ్ళకి అనుభవం లేని విధంగా మనం ఇక్కడ చెప్పుకోవాలి. దీన్ని దృష్టిలో ఉంచుకొని బడిబాట కార్యక్రమం ఒకటి చాలా బ్రహ్మాండంగా చేస్తారు. కాబట్టి బడిబాట కార్యక్రమం ద్వారా పిల్లలకి ఎలాంటి విద్యను అందిస్తారు ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో, వాళ్ళకి ఎలాంటి బుక్స్ అని తర్వాత వచ్చి యూనిఫామ్స్ కానీ, అదేవిధంగా వాళ్ళకు ఉదయం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, మధ్యాహ్నం లంచ్ కానీ ఇలాంటి కంప్లీట్గా ప్రొవైడ్ చేస్తారు. కాబట్టి మరి ఇలాంటి అన్ని రకాల ఎక్విప్మెంట్స్, అన్ని రకాల వసతులు ఉన్నటువంటి బళ్ళల్లో మనం పిల్లలను చేర్పించకుండా ప్రైవేట్ బళ్ళ మొగ్గు చూపడం చాలా ఒక దురదృష్టకరమైన విషయంగా నేను భావిస్తున్నాను. కాబట్టి దయచేసి ప్రత్యేకంగా T9 నుంచి నేను ఒకటే కోరుకుంటున్నాను, తల్లిదండ్రులు ఖచ్చితంగా పిల్లలను ప్రైవేట్ పాఠశాలలో కాకుండా ప్రభుత్వ పాఠశాలల్లోనే చేయించే విధంగా ముందుకు రావాలని కోరుకుంటూ T9 న్యూస్తో బాలరాజ్, నారాయణపేట.
ఉంది మనకు దానిపైన క్లారిటీ రావాల్సి ఉంది. మనకంటే ఈరోజు ఫస్ట్ రోజు కాబట్టి మనకు ఈరోజు సాయంత్రం వరకు ఏఎస్ క్లాసెస్ ఎన్ని వచ్చినాయి అడ్మిషన్స్ అనేది మనకు intermediate first year, second year, maximum first ఇయరే. మనకు సెకండ్ ఇయర్లో వేకెంట్ పోస్టులు ఉంటే అది చాలా తక్కువ. ఫస్ట్ ఇయర్లో మనకు by the end of the day మనకు ఈరోజు క్లారిటీ వచ్చేస్తుంది.
అంటే ఓవరాల్గా ఆన్లైన్లో అప్లై చేసుకున్న ఆఫ్లైన్ వాళ్ళకి అవకాశం ఉంది కాబట్టి రావచ్చు.
ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చు.
ఓకే, thank you అండి.